Welcome to Tech24. ఈ వీడియోలో 10,000 నుంచి 1 lakh వరకు ప్రజెంట్ మనం కొనగలిగే బెస్ట్ రిఫ్రిజిరేటర్స్ ఏంటో చూద్దాం. మీరు కనుక సింగిల్ డోర్ రిఫ్రిజిరేటర్ కోసం చూస్తుంటే Whirlpool 184 litre 2 star refrigerator direct cool టెక్నాలజీతో వస్తుంది. 10,000 to 12,000 మధ్యలో వస్తుంది బ్యాంక్ డిస్కౌంట్తో. 1 ఇయర్ వారంటీతో, 10 ఇయర్స్ కాంప్రహెన్సివ్ వారంటీతో వస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ గ్యాస్కెట్తో, టఫ్ అండ్ గ్లాస్ మెటీరియల్తో వస్తుంది. 14.3 లీటర్ ఫ్రీజర్తో, 169 లీటర్ ఫ్రెష్ ఫుడ్ కెపాసిటీతో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది Samsung 183 litre 4 star refrigerator, digital inverter direct cool టెక్నాలజీతో వస్తుంది. రెగ్యులర్ గా 17,000 ఉంటుంది, బ్యాంక్ డిస్కౌంట్ తో 15-16 వేలలో వస్తుంది. అండ్ ఇంకా సామ్సంగ్ గురించి కొత్తగా చెప్పేది ఏం లేదు. అండర్ 15,000 లో బెస్ట్ రిఫ్రిజిరేటర్, కూలింగ్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ లేదు సామ్సంగ్ వద్దనుకుంటే ఎల్జీ నుంచి మరొక ఆప్షన్ ఉంది. LG 185 litre 5 star refrigerator offers టైంలో 15,000 16,000కు అయితే వస్తుంది. కూలింగ్ ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ మరొకటి ఇది 5 స్టార్ రేటింగ్ తో వస్తుంది. And build quality, cooling features పరంగా ఈ ప్రైస్ రేంజ్ లో undoubtedly best single door refrigerator option. ఇప్పుడు ప్రజెంట్ అందుబాటులో ఉన్న బెస్ట్ డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్స్ చూద్దాం. ఫస్ట్ the LG 242 litre 3 star refrigerator. దీనికి సంబంధించిన రివ్యూ మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. బిల్డ్ క్వాలిటీ ఎక్సలెంట్ గా ఉంటుంది. LG patented door cooling plus టెక్నాలజీతో వస్తుంది. 63 లీటర్ ఫ్రీజర్ తో వస్తుంది. అండ్ మనకి 179 లీటర్ ఫ్రెష్ ఫుడ్ కెపాసిటీతో వస్తుంది. అండ్ 3 స్టార్ రేటింగ్ తో వస్తుంది. పవర్ కన్జంప్షన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ the Samsung 236 litre 3 star double door refrigerator, undoubtedly cooling excellent గా ఉంటుంది. దీనికి సంబంధించిన రివ్యూ కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేయండి. 53 లీటర్ ఫ్రీజర్ కెపాసిటీతో, 183 లీటర్ ఫ్రెష్ ఫుడ్ కెపాసిటీతో వస్తుంది. And 1 year warranty, 20 years compressor వారంటీతో వస్తుంది. అండ్ ఇంకొంచెం ఎక్కువ కెపాసిటీ కావాలి, పెద్ద ఫ్యామిలీ అనుకుంటే LG 343 litre 2 star refrigerator regular గా 40,000 పైన ఉంటుంది. బట్ ఆఫర్స్ టైంలో నియర్లీ 33-35 థౌసండ్ లో వస్తుంది. 81 లీటర్ ఫ్రీజర్ కెపాసిటీతో, 262 లీటర్ ఫ్రెష్ ఫుడ్ కెపాసిటీతో వస్తుంది. అండ్ వైఫై సపోర్ట్ తో వస్తుంది. ఎల్జీ థింక్యూ యాప్ నుంచి మీరు ఎక్కడి నుంచి అయినా ఈ రిఫ్రిజిరేటర్ ని కంట్రోల్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది Samsung 330 litre 3 star refrigerator. దీని రివ్యూ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. రెగ్యులర్గా 40,000 ఉంటుంది, బట్ 30-33 వేల మధ్యలో వస్తుంది ఏ చిన్న చితక ఆఫర్ వచ్చినా. 75 లీటర్ ఫ్రీజర్ కెపాసిటీతో, 255 లీటర్ ఫ్రెష్ ఫుడ్ కెపాసిటీతో వస్తుంది. వైఫై సపోర్ట్తో వస్తుంది. సామ్సంగ్ స్మార్ట్ థింగ్స్ యాప్ నుంచి ఎక్కడి నుంచి అయినా కంట్రోల్ చేయొచ్చు. ఏ ఫీచర్స్తో కూడా వస్తుంది. అండ్ ప్రజెంట్ కొనగలిగే best side by side refrigerators చూస్తే హైయర్ నుంచి 602 litre frost free side by side convertible refrigerator రెగ్యులర్గా 60,000 అలా ఉంటుంది, బట్ 50,000కి దగ్గరగా వచ్చింది రీసెంట్ ఆఫర్స్లో. అండ్ హైయర్ వద్దనుకుంటే Samsung 653 litre side by side refrigerator, ఇది రెగ్యులర్గా 78,000 80,000 ఉంటుంది, 65 ఆ రేంజ్లో వస్తుంది ఏ ఆఫర్ వచ్చినా. వీటన్నింటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంచుతాను, ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.